హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతో యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఐదో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల పదహారు మధ్య ధర ఏడు వేల రెండు వందలు గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల పదకొండు వేరుశెనగలు మొత్తం నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మధ్య ధర ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది ఆముదాలు మొత్తం మూడు వందల యాభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు మధ్య ధర ఐదు వేల ఏడు వందల డెబ్భై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగు గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగు పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం రెండు వందల యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి మధ్య ధర ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం ఆరు వందల అరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల తొంభై తొమ్మిది మధ్య ధర పదిహేడు వందల రెండు గరిష్ట ధర పదిహేడు వందల ముప్పై తొమ్మిది కందులు మొత్తం ముప్పై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు మధ్య ధర ఆరు వేల రెండు వందల ఇరవై గరిష్ట ధర ఆరు వేల రెండు వందల తొంభై ఏడు కందులు అంటే వడకలు మరియు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం నూట అరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల ఎనభై ఐదు మధ్య ధర ఆరు వందల ముప్పై గరిష్ట ధర పదకొండు వందల ఎనభై తొమ్మిది ఎండు మిరపకాయలు మొత్తం యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మధ్య ధర పద్నాలుగు వేల ఎనిమిది వందల ఒకటి గరిష్ట ధర పదహైదు వేల నూట డెబ్బై తొమ్మిది వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై మధ్య ధర రెండు వేల రెండు వందల ఇరవై గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై మినుములు మొత్తం పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై ఏడు మధ్య ధర ఐదు వేల నాలుగు వందల తొంభై ఏడు గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం తొంభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదహారు వందల యాభై మధ్య ధర రెండు వేల అరవై ఐదు గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో